గుడిలో గంట ఎందుకు కొడతారో మీకు తెలుసా? దానికి సమాధానమే ఈ వీడియో. గుడిలోకి ప్రవేశించే సమయంలో గంట కొట్టడం కేవలం ఆచారం మాత్రమే కాదు, దాని వెనుక ఆధ్యాత్మికం, శాస్త్రీయం, మానసికమైన గొప్ప అర్థం ఉంది. గంట శబ్దం ఓం నాదానికి ప్రతీకగా భావిస్తారు. ఆ శబ్దం మన మనసులోని నెగిటివ్ ఆలోచనలను తొలగించి భక్తిభావాన్ని మేల్కొల్పుతుంది. గంట శబ్దం వినిపించినప్పుడు మన దృష్టి పూర్తిగా దేవునిపై కేంద్రీకృతమవుతుంది. రోజువారీ ఆలోచనలు, ఒత్తిడి, చింతల నుంచి మనస్సును బయటకు తీసుకువచ్చి ధ్యాన స్థితిలోకి తీసుకువెళుతుంది. అందుకే గుడిలో గంట కొట్టిన తర్వాతే దర్శనం చేస్తారు. శాస్త్రీయంగా చూస్తే గంట శబ్దం వల్ల మన మెదడులోని నాడి వ్యవస్థ చురుగ్గా మారి ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే గుడిలోని పవిత్ర వాతావరణంలో ఉన్న సూక్ష్మక్రిములు, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతాయని కూడా నమ్మకం ఉంది. ఆధ్యాత్మికంగా గంట కొట్టడం అంటే ప్రభు నేను వచ్చాను అని దేవునికి తెలియజేయడం. అలాగే దేవుడి ఆశీర్వాదాలు స్వీకరించేందుకు మన మనస్సును సిద్ధం చేసుకోవడం కూడా. గుడిలో గంట కొట్టడం మనలో భక్తి, శాంతి, ఏకాగ్రతను పెంచి దేవునితో ఆత్మీయ సంబంధాన్ని బలపరుస్తుంది. మీరు గుడిలో గంట కొట్టే కారణం, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.